Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావాలు కలుగునుగాక. ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినం ఇచ్చాడు. అందుని బట్టి దేవాదేవుని మనం స్తుతిస్తూ రెండు ప్రియ దైవజనమ, ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి వాక్యాన్ని చదువుకుందాం. చదువుకొని దైవధ్యానం చేద్దాం. మొదటి సమూయేలు గ్రంథము 16 అధ్యాయము, మొదటి సమూయేలు గ్రంథము 16 అధ్యాయము 7వ వచనాన్ని చదువుకుందాం. 7వ వచనాన్ని చదువుకుందాం. అయితే యెహోవా సమూయేలుతో ఇలాగు సెలవిచ్చెను, అతని రూపమును అతని ఎత్తును లక్ష్యపెట్టకుము, మనుషులు లక్ష్యపెట్టి వాటిని యెహోవా లక్ష్యపెట్టడు. నేను అతని త్రోసివేసి ఉన్నాను. మనుషులు పైరూపమును లక్ష్యపెట్టుదురు గాని యెహోవా హృదయమును లక్ష్యపెట్టును. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, స్తోత్రాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, జాగ్రత్తగా మనము లేఖనాలను పరిశీలిస్తూ ధ్యానం చేస్తూ వస్తున్నాం. కాబట్టి ఈ దినం కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనకు సిద్ధపరిచినటువంటి లేఖనాల నుండి కొన్ని మాటలు మాట్లాడే ముందు, చదవబడినటువంటి వాక్యం ధ్యానం చేసే ముందు మరి ఒక విషయం మనం ఆలోచించాలి. యేసు ప్రభు మన సొంత రక్షకుడని, మన దేవుడని మనం అంగీకరించాము. అంగీకరించిన మనం చేయవలసిన పని ఏమిటంటే దేవుని యొక్క ఆలోచనలు, సంకల్పాన్ని మనము గుర్తెరిగి లేదా గుర్తెరకపోతే ప్రార్థించి తెలుసుకొని సంకల్ప ప్రకారమే మనం ముందుకెళ్ళాలని పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నాడు. అయితే అక్కడ చదవబడినటువంటి వాక్యాన్ని ధ్యానం చేస్తే, నేను పిలిచిన వాడు మంచివాడు అవుతాడు, నేను పిలిచిన వాడు నా సంకల్పము నెరవేర్చేవాడు అవుతాడు. కాబట్టి అది మనుషులు కొంతమంది నేను పిలిచిన వాడిని వెరితనంగా చూస్తారు, తక్కువ అంచనతో చూస్తారు అని మరి దేవుడు గమనించి సమూయేలుకు బయలుపరిచి సమూయేలుకు ఏం చెప్పాడంటే, ఇదిగో మీరు పైరూపం చూస్తారు చూడకండి, అంతరంగాన్ని చూడండి అని చెబుతూ ఇక్కడ దావీదు గురించి రాయబడినటువంటి మాటలు భాగము. మరొకసారి దావీదు గురించి మొదటి సమూయేలు గ్రంథము 16 అధ్యాయము 7వ వచనాన్ని చదువుకుందాం. 7వ వచనంలో, అయితే యెహోవా సమూయేలుతో ఇలాగు సెలవిచ్చెను, అతని రూపమును అతని ఎత్తును లక్ష్య పెట్టకము, మనుషులు లక్ష్యపెట్టు వాటిను యెహోవా లక్ష్య పెట్టడు. నేను అతన్ని త్రోసివేసి ఉన్నాను, మనుషులు పైరూపమును లక్ష్యపెట్టుదురు కానీ యెహోవా హృదయమును లక్ష్యపెట్టును. యెహోవా హృదయమును లక్ష్య పెడతాడు. ఒక వ్యక్తిని పిలుచుకున్న ముందు, ఒక వ్యక్తిని కోరుకునే ముందు, ఒక వ్యక్తిని ఏర్పాటు చేసుకునే ముందు హృదయాంతరంగాన్ని చూస్తాడు. చూసి ఆ హృదయంలో ఎటువంటి ఆశాభావము, ఎటువంటి మరి మంచి క్వాలిటీలు ఉంటాయో దేవుడు పరిశీలించి ఆ హృదయమును ఎలాగ హృదయాన్ని వినియోగిస్తున్నాడో దాన్ని చూసి దేవుడు ఎన్నుకొని గొప్పవానిగా చేస్తాడు. దావీదుని ఎన్నుకున్నాడు దేవుడు. దావీదును గొప్పవానిగా చేయటానికి, దావీదును ఆ రాజుగా చేయటానికి దేవుడు ఇష్టపడ్డాడు. కాబట్టి ఇంకా మనం ముందుకెళ్తే అక్కడ అదే సమూయేలు గ్రంథం మొదటి గ్రంథము 16 అధ్యాయంలో, ఆ 16 అధ్యాయంలో 12వ వచనం మనము చూసినట్లయితే అక్కడ కనపడుతున్నటువంటి మాట, 16 అధ్యాయము 12వ వచనంలో ఏమని రాయబడిందో ఒకసారి చూడండి. ఏమని రాయబడింది తెలుసా? సమూయేలు తైలపు కొమ్ము తీసి వాని తల మీద సమూయేలు తైలపు కొమ్ము తీసి వాని సహోదరుల ఎదుట వానికి అభిషేకము చేసెను. నాటి నుండి యెహోవా ఆత్మ దావీదు మీదికి బలముగా వచ్చెను. తరువాత సమూయేలు లేచి రామాకు వెళ్ళిపోయెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. బాలుడుగా వచ్చాడు దావీదు. అయితే బాలుడు యొక్క తల మీద తైలపు కొమ్ము తీసుకొని ఆ దేవుని ఆ తైలాభిషేకం పోసి అభిషేకించాడు. అభిషేకించడమే కాకుండా అక్కడ రాజులను గెలిచి వచ్చినటువంటి ఈ దావీదు ఎలాగ అంటే, దావీదు మీదకి వచ్చిన వాళ్ళు శత్రు సమూహము అనేకులు ఒంటరి పోరాటం చేశాడు దావీదు. కాబట్టి దావీదును దేవుడు కోరుకున్నాడు, మనల్ని కూడా దేవుడు కోరుకున్నాడు. కాబట్టి ఈ కోరుకున్నటువంటి కోరికను ఉమ్ము చేయకూడదు. చూడండి, మనం ముందు చదువుకున్నాం, నేను చెప్పుకున్న మాటల్లో కొన్ని మాటలు మళ్ళీ జ్ఞాపకంలోకి తెచ్చుకుంటే 5వ అధ్యాయం మొదటి వచనం, ఆయన ఆ జనసమూహం చూసి జనసమూహం చూసి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి. అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగ బోధింపసాగెను, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. ఆత్మ విషయం, దేవుని ఆత్మ విషయమై, పరిశుద్ధ ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యుడు. దావీదుకి ఈ క్వాలిటీ ఉందని చెప్పి ఈ మాటలన్నీ మనకు నేర్పిస్తున్నాడు గ్రంథకర్త. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కనుక ప్రియ దైవజనమా, ఈ మత్తయి సువార్తలో 11వ వచనం కూడా మనం చూసుకుంటే, నా నిమిత్తము జనులు మిమ్మను నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు పలుకున్నప్పుడల్లా మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగునని ఇలాగు వారు మీకు పూర్వము నుండిన ప్రవక్తలను హింసించిరి. ప్రవక్తలను హింసించారు పూర్వమందున్న ప్రవక్తలు. కాబట్టి మిమ్మల్ని ఏమైనా చేస్తారేమో అని వాళ్ళకి భయము. కానీ దేవుని సన్నిధిలో ముందుకెళ్తూ దేవుని పేరట ప్రయాణం చేస్తున్నప్పుడు అది చాలా అద్భుతంగా దేవుడు తన కృపాక్షేమం ఇచ్చి నడిపిస్తాడనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. రెండు ప్రియ జన్మ, మనము ప్రార్థన చేసుకుందాం. మూలవాక్యం చదువుకొని ప్రార్థన చేసుకుందాం. మూలవాక్యంలో ఏమనుంది అంటే, అయితే యెహోవా సమూయేలుతో ఇలాగు సెలవిచ్చెను, అతని రూపమును అతని ఎత్తును లక్ష్య పెట్టము, మనుషులు లక్ష్య పెట్టే వాటిని యెహోవా లక్ష్య పెట్టును, నేను అతని త్రోసివేసి ఉన్నాను. మనుషులు పైరూపము లక్ష్య పెట్టుదురు, కానీ యెహోవా హృదయమును లక్ష్య పెట్టును. హల్లెలూయా. యెహోవా హృదయము లక్ష్య పెడతాడని లేఖనము సాక్ష్యమిస్తుంది. కాబట్టి ప్రియాదయ జన్మ, ఈ విషయం గమనించండి. ఈ నూతన దినములో ఉండి దేవుని స్తుతించి ఆరాధిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. రండి ప్రియాదయ జన్మ, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. ఇతబడిన వాక్యము అందరికీ అర్థమయ్యేలా కృప చూపించి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.